Repu ఆదివారము రాత్రి పడుకునేటప్పుడు లవంగాలతో ఈ ఒక చిన్న పనిని చేసి చూడండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటన్నింటి నుండి బయటపడగలుగుతారు. ఆదివారం అంటేనే ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడం. కాబట్టి వారానికి ఒకసారి అయినా సరే ఆదివారం రోజుల్లో చిన్న చిన్న పరిహారాలు చేస్తే కనుక మీకు ఎన్ని సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ప్రతి ఇంట్లో కూడా ఇల్లాలు వారి యొక్క ఇంట్లో అందరూ ఆనందంగా, సంతోషంగా, ఐశ్వర్యంతో ఉండాలి అని, వారు ఏ పనులు చేపట్టినా కూడా అందులో విజయం కలగాలి అని కోరుకుంటుంది. ఇక అలా కోరుకుంటూనే ప్రతి ఒక్క స్త్రీ కూడా ప్రతిరోజు పూజలు, దీపారాధన చేస్తూ ఉంటుంది. తమ ఇంట్లో ఉన్న వారంతా కూడా బాగుంటే తాము బాగున్నట్టే అని అనుకుంటుంది. కానీ కొన్నిసార్లు మనం ఎంత బాగున్నా సరే కొన్ని పీడలు, సమస్యలు వచ్చి మన మధ్య సిచ్చులు పెడుతూ ఉంటాయి. అలా పెట్టడం వల్ల గొడవలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇక మన చుట్టూ మనకు తెలియకుండానే ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దానివల్లే అనేక రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఏ సమస్యకి సొల్యూషన్ ఎలా ఉంటుందో కూడా తెలియలేని, తెలుసుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఇక ఆ యొక్క పరిస్థితి నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తాము, కానీ మార్గాలు అనేవి కనిపించవు. అయితే ఆదివారం రోజు ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తక్షణం వెళ్ళిపోతుంది. లవంగాలు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టమని పరిహార శాస్త్రంలో తెలుపబడింది. ఇక లవంగాలు, నీరు, నీరు అంటే లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం. కాబట్టి లవంగాలు నీటితో ఈ యొక్క చిన్న పరిహారం రాత్రి పడుకునే ముందు చేయండి. మీ అన్ని సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. మీ ఇంట్లో ఎంతటి దుష్టశక్తి ఉన్నా, నరదిష్టి, నరఘోష, నరపీడ ఉన్నా, మీ కంటికి కనిపించని చెడుగాలి ఏదైతే మిమ్మల్ని వేధిస్తుందో ఆ వేదన నుండి మీరు బయటపడగలుగుతారు. అంతేకాకుండా మీ చుట్టూ ఉంటూనే మీకు తెలియకుండానే ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది నెగిటివ్ ఎనర్జీ. ఇక మీ పిల్లలకి కూడా ఆరోగ్యం బాగుండకపోవడం, ఇంకా అనేక రకరకాల సమస్యలతో ఇబ్బంది పడడం, అప్పుల ఉబిలో చిక్కుకపోవడం, ఆర్థిక సమస్యలు పెరిగిపోవడం, ఎంత సంపాదించినా రూపాయి మిగలకపోవడం, ఏ పని చేద్దామన్నా కూడా ఆ పనిలో విజయం కలగకపోవడం, పని చేసినా తగిన ఫలితం రాకపోవడం, ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండాలి అని ఎంత కోరుకున్నా, మనం ఎంత ఓపికతో ఉన్నా సరే అవి మళ్ళీ మళ్ళీ గొడవలకి దారి తీయడం, ఇలా అనేక రకాల సమస్యలు అయితే వస్తూనే ఉంటాయి. అయితే వాటన్నింటి నుండి బయటపడడానికే ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. రహస్యంగా ఎందుకు చేయాలి అని ఒక సందేహం మీకు కలగవచ్చు. కానీ ఏ పరిహారమైనా సరే రహస్యంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు చూస్తాము.
రహస్యంగా పరిహారాలు చేయడం వల్ల పరిహారానికి శక్తి రెట్టింపు అవుతుంది. అందువల్ల మన యొక్క కోరిక తీరి అద్భుతమైన ఫలితాన్ని చూస్తాము. ఆదివారం రోజు లవంగాలతో ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఒంటికి పట్టిన దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి అన్ని సమస్యల నుండి మనం బయటపడవచ్చు. మీకు తెలియకుండానే చెడు గాలి ఒక్కొక్కసారి మిమ్మల్ని ఆవహిస్తూ ఉంటుంది. అలా ఆవహించినప్పుడు మీకు ఆదివారం రోజుల్లో కానీ లేదంటే అమావాస్య పౌర్ణమి రోజుల్లో కానీ మీకు అస్సలు ఆరోగ్యం బాగుండదు. ఎప్పుడూ కూడా లేజీగా ఉండడం, ఆరోగ్య సమస్యలు రావడం వంటివి మనం చూస్తూనే ఉంటాము. అయితే అలాంటి వారికి కూడా ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. కానీ ఈ పరిహారం రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని వంటగదిని నీట్గా శుభ్రం చేసుకొని, ముఖ్యంగా వంటగది అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. ప్రతిరోజు వంటగదిని రాత్రి శుభ్రం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే దుష్టశక్తిని బయటికి పారద్రోలాలి అన్నా కూడా వంటగది ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవడం వల్ల మన ఇంట్లోకి దుష్టశక్తి కూడా రావడానికి వీలుండదు. ఎందుకంటే ఆల్రెడీ లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది కాబట్టి దుష్టశక్తికి చోటు ఉండదు. ఇక మీ పనులన్నీ కూడా ముగించుకొని రాత్రి పడుకుంటాము అనే సమయంలో ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా కర్పూరంతో కూడా ప్రతిరోజు రాత్రి ఎక్కువగా సమస్యలు ఉన్నవారు, చాలా సమస్యల్లో ఉన్నామండి, మా సమస్యలకి పరిష్కారం దొరకట్లేదు అండి అనుకునేవారు ప్రతిరోజు 7 వారాలు, ప్రతిరోజు 7 వారాల పాటు ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. రాత్రి నిద్రించబోయే ముందు ఒక ఇత్తడి ప్లేటుని తీసుకొని అందులో ఒక 2-3 కర్పూరాలను వేసి, కర్పూరంలో లవంగాలను వేసి ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఇక కర్పూరంతో లవంగాలను కాల్చడం వల్ల మీకు ఎన్ని సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మీ అన్ని సమస్యల నుండి బయటపడి భార్యాభర్తల మధ్య మంచి విపరీతమైన ప్రేమ కలుగుతుంది. అయితే ఇంకా ఈ పరిహారం అంటే ఆదివారం రోజు పడుకోబోయే ముందు లవంగాలతో ఇంకే పరిహారం చేస్తే అద్భుతాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక 2 లవంగాలను తీసుకోండి. ఆడవారు అయితే ఎడమ చేతిలో పట్టుకోండి, మగవారు అయితే కుడి చేతిలో పట్టుకోండి. అలా పట్టుకున్న లవంగాలను మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో, ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత ఒక గాజు గ్లాసును కానీ లేదా గాజు బౌలుని కానీ తీసుకోండి. అందులో నీటిని పొయ్యండి. అలా పోసిన నీటిలో ఈ లవంగాలను పట్టుకొని తిరిగాము కదా మూల మూలల్లో, అంటే ఆడవారు అయితే ఎడమ, మగవారైతే కుడి చేతుల్లో 2 లవంగాలను తీసుకొని ఆ లవంగాలకు కూడా ఖచ్చితంగా పువ్వు ఉండాలి, పువ్వు ఉండాలి, చక్కగా ఉండాలి. ఇరిగిపోయి ఇలా పువ్వు లేకుండా ఉంటే ఆ లవంగాలతో ఫలితం అనేది రానే రాదు. కాబట్టి లవంగాలు అనేవి పువ్వుండి విరగకుండా ఉండేలాగా చూసుకోండి. అలా 2 లవంగాలను తీసుకొని మీ ప్రతి గదిలో కూడా మూల మూలలా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ లవంగాలను తీసుకొని వచ్చి మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకుంటూ మీరు లవంగాలను పట్టుకొని తిరిగే ప్రతిసారి కూడా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. గట్టిగా దృఢ నమ్మకంతో మీ యొక్క సంకల్పాన్ని, ఏదైతే సమస్య మిమ్మల్ని వెంటాడుతుందో ఆ సమస్యను గట్టిగా చెప్పుకోవాలి మనసులో మనస్ఫూర్తిగా నమ్మకంతో. ఆ సమస్య తీరిపోవాలి అని గట్టిగా సంకల్పించుకొని చెప్పుకోవాలి. అలా చెప్పుకొని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకొని ఆ లవంగాలను తీసుకొని వచ్చి మీరు ఏదైతే మట్టి లేదా మీరు గాజు బౌల్లో వాటర్ని నింపారో, అంతేకాకుండా మీ దగ్గర గాజు బౌలు మట్టి పాత్ర లేకపోతే కనుక మీరు గాజు గ్లాసునైనా తీసుకోవచ్చు. ఆ గ్లాసులో నీటిని నింపాము కదా, లేదంటే బౌల్లో నీటిని నింపిన తర్వాత అందులో ఆ లవంగాలను వేసేయండి. అలా వేసేసిన తర్వాత మీరు నిద్రించే సమయంలో మీ తల పైన ఆ బౌలు ఉండే విధంగా చూసుకోండి. అలా ఉంటే గనుక మీ యొక్క సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. మీకు మొత్తం పాజిటివ్ వైబ్రేషన్సే వస్తాయి. అన్ని పనుల్లో విజయం తప్పకుండా కలుగుతుంది.